పెండింగ్ 19 నెలల జీతాలు, పెండింగ్ 19 నెలల జీతాలు, 25 నెలల పిఎఫ్, నెలల పిఎఫ్, 25 నెలల పిఎఫ్. జిందాబాద్, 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 జిందాబాద్. ఆర్డబ్ల్యూసీ అధికారుల మొండి వైఖరి, ఆర్డబ్ల్యూసీ అధికారుల మొండి వైఖరి, ఆర్డబ్ల్యూసీ అధికారుల మొండి వైఖరి, యాజమాన్యం మొండి వైఖరి, యాజమాన్యం మొండి వైఖరి, యాజమాన్యం మొండి వైఖరి. 19 నెలల పెండింగ్ జీతాలు, 19 నెలల పెండింగ్ జీతాలు, 19 నెలల పెండింగ్ జీతాలు, 25 నెలల పిఎఫ్, 25 నెలల పిఎఫ్, 25 నెలల పిఎఫ్. సత్యసాయి కార్మికుల ఐక్యత, సత్యసాయి కార్మికుల ఐక్యత, సత్యసాయి కార్మికుల ఐక్యత. జిందాబాద్, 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 జిందాబాద్. సీఎం గారు వెంటనే, సీఎం గారు వెంటనే, సీఎం గారు వెంటనే, డిప్యూటీ సీఎం గారు వెంటనే, డిప్యూటీ సీఎం గారు వెంటనే, డిప్యూటీ సీఎం గారు వెంటనే.
ముందుగా మా సత్యసాయి కార్మికుల యొక్క బాధను ప్రజలకు, ప్రభుత్వ యంత్రాంగానికి చేరవేస్తున్నటువంటి మీడియా మిత్రులందరికీ కూడా, ప్రతి ఛానల్ వారికి కూడా మా సత్యసాయి తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. గత 23 రోజులుగా మేము ఆకలి బాధలతో ఈ యొక్క లాలాచెరువు ఆర్డబ్ల్యూఎస్ అధికారుల ప్రాంతంలో మేము ఈ యొక్క టెంట్ వేసి సమ్మె చేస్తుంటే ప్రభుత్వం నుంచి కానీ, అధికారుల నుంచి కానీ, నాయకుల నుంచి కానీ ఎటువంటి స్పందన లేదు. 2 లక్షల కుటుంబాలు దాహంతో ఉన్న ప్రభుత్వానికి లెక్కలేదు. 52 మంది కార్మికులు, వారి కుటుంబాలు, వేలాది మంది ప్రజలు ఆకలి బాధలతో ఉన్న ప్రభుత్వానికి లెక్కలేదు, నాయకులకు లెక్కలేదు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, సత్యసాయి కార్మికుల తరపుగా దయచేసి మా ఆకలి బాధను అర్థం చేసుకోండి. మా కుటుంబాలకు మాకు ఎన్ని నెలలు అయితే పెండింగ్ ఉన్నాయి, 19 నెలల నుంచి జీతాలు లేకుండా అలమటిస్తున్నాం. మా జీతం మాకు ఇప్పించండి. 25 నెలల నుంచి పిఎఫ్ ఈఎస్ఐ కట్టక చాలా ఇబ్బందులు పడుతున్నాం. దయచేసి అది కూడా కట్టించి శాశ్వతమైన పరిష్కారం సత్యసాయి యొక్క వాటర్ సప్లై ప్రాజెక్టు చూపించాలని అధికారులను, ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఇక్కడ విషయం ఏమిటంటే, ప్రజాస్వామ్య దేశంలో ప్రజలే ప్రభుత్వం కాబట్టి అటువంటి వివిధ ట్యాక్సుల రూపంలో ప్రభుత్వానికి వెళ్ళినటువంటి ఆ డబ్బును ప్రజలకు ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది, కానీ ప్రజల సొమ్ము ప్రజలకు ఇవ్వడానికి కూడా ఆలోచన లేదు. కాబట్టి డిప్యూటీ సీఎం గారికి, సీఎం గారికి కూడా మా విన్నతి ఏంటంటే కనుక, దయచేసి మాకు రావాల్సిన జీతాలు ఇప్పించండి, మాకు కట్టవలసిన పిఎఫ్ ఈఎస్ఐ కట్టి మమ్మల్ని ఆదుకోవాలని మిమ్మల్ని మేము బ్రతులాడుకుంటున్నాం, మనవి చేస్తున్నాం మీడియా ముఖంగా. మీ అందరికీ ధన్యవాదాలు.